తెలంగాణ భవన్లో BRS నాయకుల ప్రెస్ మీట్.
గారికి, మెట్టుగూడ మాజీ కార్పొరేటర్, అదేవిధంగా కీర్తిలత గౌడ్ గారికి సీనియర్ నాయకురాలు, అదేవిధంగా పావని గౌడ్ గారికి సీనియర్ నాయకురాలు, అదేవిధంగా తుంగబాలు బీఆర్ఎస్వి ఉపాధ్యక్షులు, మరి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూనే, అదేవిధంగా మానవతా విలువలు మరచి మహిళల మీద, అదేవిధంగా చిన్న చిన్న పిల్లల మీద కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసే కార్యక్రమానికి తెరలేపిందనేది తెలంగాణ ప్రజలకు చెప్పడం కోసమే ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కొంతమంది కాంగ్రెస్ మంత్రులు దుశ్శాసనుడి కన్నా ఘోరంగా మరి పబ్లిక్ స్పేస్లో మాట్లాడుతున్నారు. దివంగత మాగంటి గోపినాథ్ గారు ఈ హైదరాబాదు నగర ప్రజలకు, ప్రత్యేకించి జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్ నియోజకవర్గాల్లో 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వారు చేసిన సేవలు ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోవడం లేదు. మరి అనారోగ్యంతో వారు అకస్మాత్తుగా మరణించడం ఈ రాష్ట్రానికే తీరని లోటు, ప్రత్యేకించి జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా ఒక తీరని లోటు. మరి ఒక వ్యక్తి అకస్మాత్తుగా చనిపోవడం అనేది ఆ ప్రాంత ప్రజలను, ముఖ్యంగా నాయకుడైతే ప్రాంత ప్రజలను పూర్తిగా దిగ్భ్రాంతికి గురి చేయడమే కాకుండా చాలా తీరని శోకానికి గురి చేస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా చాలా బాధలో ఉంటారు. ఎందుకంటే సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి అనుబంధం ఉంటుంది. పిల్లలు వీళ్ళందరూ కలిసి ఒక కుటుంబంగా ఈ ప్రాంతాన్ని సేవ చేసినప్పుడు, ప్రాంతానికి సేవ చేసినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా దిగ్భ్రాంతికి గురి కావడం, అదేవిధంగా శోక సముద్రంలో మునిగిపోవడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఇది మానవ సహజం. నిజంగా శోకం రానోడు మానవుడు కాడు. మరి ఈ పరిస్థితుల లోపల ఇలా మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం, దాని తర్వాత జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు రావడం, తర్వాత BRS పార్టీ అధినేత గౌరవ కేసీఆర్ గారు మాగంటి సునీత గోపినాథ్ గారిని జూబ్లీ హిల్స్ BRS అభ్యర్థిగా ఖరారు చేయడం.